అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. ముందుగా మీ వెంకటేశ్వర్లు. ఈ మధ్య చాలా రోజుల నుంచి మీ ముందుకి రాలేదు. కొంచెం ఆరోగ్యం సహకరించక వీడియోలు చేయలేకపోయాను. ఎందుకంటే బహుశా నాకు ఇప్పుడు అనుభవం ఏంటంటే, హార్ట్ ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు ఎవరికైనా కొంచెం వింటర్ ప్రాబ్లం అవుతుందేమో, కాస్త కోస్త వింటర్లో వాళ్ళు ఇబ్బంది పడాల్సి వస్తుంది. శీతాకాలం కొంచెం ఇబ్బందే. అదే కారణంతో కొంచెం వీడియోలు చేయలేకపోయాం. అయితే ఇప్పుడు తాజాగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడు నెలలైంది. ఏడు నెలల్లో నాయకత్వం పనితీరు కాస్త బాగానే ఉంది. నాయకత్వంలో ఐకమత్యం కూడా బాగానే ఉంది. కూటమి స్ట్రాంగ్గానే ఉంది. కాకపోతే కేడర్లలో కాస్త ఒకరిపై ఒకరికి ఈర్ష్య ద్వేషాలని రగల్చడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి బయట నుంచి. కొంతవరకు సక్సెస్ అవుతున్నారు కూడా. కేడర్లో ఈర్ష్య ఈర్ష్య ద్వేషాలంటే ఏ విధంగా అంటే, ఆ చంద్రబాబు గారిని, ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని పక్కన పెట్టి యువత ఎవరైతే ఇప్పుడు యువ నాయకులు ఎవరైతే ఉన్నారో pawan kalyan, జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి, అలాగే ఆ తెలుగుదేశం యువ నేత వాళ్ళ ఆశాజ్యోతి అయినటువంటి లోకేష్ గారికి, వీరికి మధ్యలో ఈర్ష్యాద్వేషాలు కలగజేయడానికి ప్రయత్నాలు జరుగుతుంది. లోకేష్కి తెలుగుదేశం యువత, తెలుగు యువత, తెలుగుదేశం కేడర్ అంతా కూడా లోకేష్కి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్కి మొదటి నుంచి సినిమా రంగం నుంచి ఇప్పుడు రాజకీయ రంగం వరకు ఫ్యాన్ ఫాలోయింగ్ గట్టిగా ఉంది. అలాగే ఒక పార్టీ అనేది బలంగా ఇప్పుడిప్పుడే ఏర్పడుతుంది కూడా. అయితే వీరి మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టే, విద్వేషాలను రగిలించే క్రమంలో ఏం జరుగుతుంది అంటే, ఈ మధ్య తెలుగుదేశం అనుకూల మీడియాలో కూడా కేడర్ అభిప్రాయం పేరుతోటి, మరి కార్యకర్తలు ఏ విధంగా అనుకుంటున్నారు, ఆ విధంగా అనుకుంటారన్న పేరుతోని తమ ఆలోచనల్ని చొప్పించి రాయడం జరుగుతుంది. ఇది ఏదో ప్రాధాన్యత లోపిస్తుంది లోకేష్కి, లోకేష్కి ప్రాధాన్యత లేకపోతుంది కాబట్టి తెలుగు తమ్ముళ్ళంతా కూడా చాలా అసమ్మతితో ఉంటున్నారని చెప్పేసి ఈ విధంగా. తర్వాత భవిష్యత్తులో లోకేష్ ఒక తండ్రి చాటు బిడ్డ బిడ్డలాగా ఒక వృక్షం కింద, మహావృక్షం కింద ఇంకా ఏ మొక్కలు ఎదగలేవు, ఇంకా ఏ చెట్లు ఎదగలేవు అని ఇటువంటి ఉదాహరణలు చెప్తూ భవిష్యత్తులో ఈ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికో లేకపోతే ఆ పై నాటికో లోకేష్ ఒక నాయకుడిగా పరిణితి చెందే పరిస్థితి లేదు, లేకుండా పోతుంది, ఆ ఛాన్స్ ఇవ్వటం లేదు అన్నది రాధాకృష్ణ గారు ఈ మధ్య చెప్పారు. ఆ చెప్పడంతో తన కొత్త పలుకులో ఆయన కొన్ని పలుకులు పలికారు. ఆ విధంగా అది ఇప్పుడు సోషల్ మీడియాలో కార్యకర్తల్లో వాళ్ళు వీళ్ళు వైరల్ అయింది. వైరల్ అవ్వడమే కాకుండా కార్యకర్తలు కూడా దాన్ని నిజమే, కరెక్టే కరెక్టే అంటారు. అంటే ఉప ముఖ్యమంత్రి అన్న పదవి ఒకటి ఉంటే అదే పెద్ద బ్రహ్మ పదార్థంలా అందరు కూడా ఆలోచిస్తున్నారు. అసలు ఏమిటి ఉప ముఖ్యమంత్రి? ఉప ముఖ్యమంత్రి అన్న పదం వల్ల, ఉప ముఖ్యమంత్రి పదవి వల్ల పవన్ కళ్యాణ్కి అంత క్రెడిట్ దక్కిందా? ఉప ముఖ్యమంత్రి పదవి చేసినందువల్ల pawan kalyan గొప్పవాడయ్యారా? లేకపోతే pawan kalyan ఆ పదవి చేస్తుండగా ఉప ముఖ్యమంత్రి పదవికి వన్నె తెచ్చాడా? మనం అది ఆలోచించాలి ఫస్ట్. చైర్లో ఏం లేదండి, పవర్ అన్నది చైర్లో కూర్చున్నటువంటి వ్యక్తిలో ఉంది. ఆ వ్యక్తి పవర్ ఎక్సర్సైజ్ చేయాలి. అదే లోకేష్కి ఏ పదవి లేకపోయినా చక్రం తిప్పే సామర్థ్యం వచ్చేసింది. అలాగే ఉప ముఖ్యమంత్రి కాకపోయినా కష్టపడి తను ఎలా పనిచేసి తను ఏంటో ప్రూవ్ చేసుకునే అవకాశం పవన్ కళ్యాణ్కి వచ్చింది. అంటే పవ pawan kalyan అనే వ్యక్తి ఇప్పుడు ఏం చేశారు ఆయన? మొట్టమొదటే ఆయనకు ఒక లాంగ్ స్టాండ్ తీసుకున్నారు. ఇరవై ఐదు సంవత్సరాలకి పార్టీ పెట్టిన ఇరవై ఐదు సంవత్సరాలు నా టార్గెట్ అని చెప్పిస్తున్నారు. అది పక్కన పెట్టండి. ఆ తర్వాత ఓట్లు చీలనివ్వను, ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలనివ్వను, ఒక్కటి చేస్తాను అన్నారు. అలాగే చేసి చేయగలిగారు. అలాగే హండ్రెడ్ పర్సెంట్ ఎన్ని సీట్లు మనకు వస్తాయని కాదు, ఎన్ని గెలుచుకుంటామనేది ముఖ్యం అని కార్యకర్తలకి భరోసా ఇచ్చారు. అదేవిధంగా గెలు తీసుకున్నటువంటి టికెట్లు ఎన్నైతే ఉన్నాయో అన్నీ గెలిపించుకోగలిగారు. ఆ తర్వాత అసలు రాష్ట్రంలో, దేశంలోనే దేశానికే పట్టుకొమ్మలైన పల్లెలు, ఎనభై శాతం ఓటు బ్యాంకు ఉన్నటువంటి పల్లెలు, ఆ విధంగా గ్రామాలు గ్రామీణ అభివృద్ధితో పాటు పంచాయతీరాజ్ శాఖలు ఆయన తీసుకున్నారు. అయితే ఇవి ఆయన తీసుకోగలరా? ఆయన్ని వెన్ను తట్టి ప్రోత్సహించారు చంద్రబాబు నాయుడు. ఎప్పుడైనా చంద్రబాబు గారి ఆలోచన గొప్పది. ఒక వ్యక్తి అభివృద్ధి చెందుతున్నటువంటి వ్యక్తిని కాస్త తగ్గించేసి మనం వాళ్ళకంటే గొప్ప అని చెప్పడం కాదు. అభివృద్ధి చెందుతున్నటువంటి వ్యక్తితో పోటీపడి వాళ్ళకంటే ముందుకు వెళ్ళగలిగినప్పుడు వెళ్తే వెళ్తాం, వెళ్ళకపోయినా గతంలో మనం ఎలా ఉండేవాళ్ళం అంతకంటే మెరుగవుతాం.
ఒక వ్యక్తి అభివృద్ధి చెందుతున్నటువంటి వ్యక్తి వ్యక్తిని తగ్గించడం ద్వారా మనం గొప్పోళ్ళం కాలేదు. ఆయనతో పోటీపడి ముందుకు వెళ్తే గొప్పోళ్ళమైనా అవ్వచ్చు, లేకపోతే మునుపటి కంటే గొప్పోళ్ళం అవుతాం, ఎలా అయినా గొప్పోళ్ళం అవుతాం. ఇటువంటి సిద్ధాంతం చంద్రబాబు గారి. కాబట్టి ఆయన దగ్గర ఆయన దగ్గర తయారైన వాళ్ళు ఎవరు కూడా బాగా నేర్చుకున్నారు. ఆయనతో కలిసి పనిచేసిన వాళ్ళు మంచి లీడర్షిప్ క్వాలిటీస్ వచ్చాయి. ఆయనతో కలిసి పనిచేసిన వాళ్ళు ముఖ్యమంత్రులుగా ఉన్నారు, పై స్థాయిలో గొప్ప గొప్ప స్థాయిలో ఉన్నారు. అది అది ఇప్పుడు pawan kalyan విషయంలో కూడా ఇక్కడ జరుగుతుంది అది. కానీ అట్ the same time ఇక్కడ ఏం జరుగుతుంది? లోకేష్ ఏమైనా తక్కువ? ఎన్నికలకు ముందు లోకేష్ పని ఏంటి, ఎన్నికల తర్వాత ఏంటి? ఎన్నికలకు ముందు లోకేష్ తనని తాను నిరూపించుకోవాలని యువగళం పాదయాత్రని గతంలో ఉన్న రికార్డులన్నిటినీ చెరిపేశారు. నాలుగు వేలు పైగా కిలోమీటర్లు నడిచారు, ఎన్నో వేదికల్లో మాట్లాడారు, ఎంతో మంది అడిగిన దానికి అక్కడికక్కడ సమాధానాలు చెప్పారు. అక్కడికక్కడ రాసుకున్న స్క్రిప్ట్ కాదు, ఏదో ఏదో అంటుంటే పప్పు అని అదని ఇదని అంటుంటే కాదు, నిప్పు నిప్పు అని నిరూపించారు. లోకేష్ను ముట్టుకుంటే ఇప్పుడు జరిగే పని కాదు, అంత పవర్ఫుల్గా తయారయ్యారు. అలాంటి లీడర్షిప్, యూత్ లీడర్షిప్, అలాంటి రాటుదేలిన లీడర్షిప్ ఎక్స్పీరియన్స్ తోటి క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందనేది తెలుసుకొని అడుగు అడుగున ప్రతిదీ రియలిస్టిక్గా ఏదో అక్కడ మనం అరేంజ్ చేసుకుని ఎవరికో ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ చేత రప్పించి వాళ్ళ చేత మాట్లాడించి వాళ్ళకి సమాధానాలు ముందే చెప్పి ప్రశ్నలు వాళ్ళకి మనమే ఇచ్చి సమాధానాలు మనమే చెప్పి ఈ రకం కాదు. ఎక్కడికక్కడ మాట్లాడుకుంటూ వచ్చారు, అందరి సమస్యలు తెలుసుకుని హామీలు ఇచ్చుకుని వచ్చారు. ఎన్నో ఇబ్బందులు పెడితే వాళ్ళందరినీ రెడ్ బుక్లో రాశారు. ఆ తర్వాత ఎన్నికలు వచ్చాయి, అనుకూలంగా తీర్పు వచ్చింది. తర్వాత కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన విద్యాశాఖ తీసుకున్నారు. అలాగే ఇరవై లక్షలు ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన దిశగా IT శాఖ తీసుకున్నారు. అటు ప్రయత్నం చేస్తున్నారు, హార్డ్గా ఎక్కడ పని చేయగలమో అక్కడ తీసుకున్నారు. ఇద్దరు పోటీ పడి పనిచేస్తున్నారు. ఎలా పోటీ పడి పనిచేస్తున్నారు? ఆయన గ్రామ సభలు ఒకేసారి అన్ని గ్రామాల్లో ఒకేసారి గ్రామ సభలు పెట్టిస్తే ఈయన అన్ని స్కూల్లో ఒకేసారి ఎస్ఎంసీ మీటింగ్లు పెట్టించారు. ఆయన అన్ని గ్రామాలకి సిమెంట్ రోడ్లు ఇస్తే ఈయన అన్ని స్కూళ్ళు క్లాస్ నుంచి పై తరగతి వరకు అంతా డొక్కా సీతమ్మ ఆ మధ్యాహ్న భోజన పథకాన్ని మెరుగైన పద్ధతిలో తయారు చేశారు. అదేవిధంగా ఇంటర్మీడియట్ వాళ్ళకి కొత్తగా మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టారు.
అలాగే ఏ రకంగా చూసుకున్నా రేపు ఆయన గ్రామీణ వాతావరణాన్ని అంతా మార్చి గ్రామీణ ఓటర్ ఓటు బ్యాంక్ని ఆయన టార్గెట్ చేసుకొని పనిచేస్తే, ఈయన రానున్న యూత్ని ఎవరైతే కొత్తగా ఎన్రోల్ అవ్వబోతున్నారో, కొత్త తరం ఏదైతే ఉందో ఆ తరాన్ని విద్యాశాఖ ద్వారాగా కొత్త తరాన్ని యూత్ని ఈయన టార్గెట్ చేసుకుని పనిచేస్తున్నారు. ఎవరు తక్కువగా చేయడం లేదు. అలాంటి క్రమంలో వాళ్ళ పోటీ ఆరోగ్యకరంగా జరుగుతుంది, జరగనివ్వాలి. దీన్ని ఏ విధంగా విశ్లేషిస్తున్నారు? ఇది in the interest of state చూడాలి మనం. వాళ్ళ రాజకీయం వాళ్ళ కార్యకర్తలాగా ఆలోచిస్తే ఎలా? రాష్ట్రానికి ఇది మంచిది. ఎక్కడైనా ఖాళీ కుండల ప్రదర్శన లేదు, మంచినీళ్ళు అందరికీ ఉన్నాయంటే అది రాష్ట్రానికి మంచిది. ఎక్కడైనా ఏజెన్సీల్లో ధూళి మూతలు లేవు, వైద్యం అందుతుంది, వాళ్ళకి అంబులెన్స్ వెళ్తుందంటే అది రాష్ట్రానికి మంచిది. అలాగే విద్యాశాఖ మెరుగుపడిందంటే ఇది రాష్ట్రానికి మంచిది. ఉద్యోగ అవకాశాలు వచ్చాయంటే అది రాష్ట్రానికి మంచిది. వాళ్ళు పనిచేస్తున్న రంగాల్లో వాళ్ళ పోటీ ఉంది, ఆ పోటీని పోటీలాగా ఆరోగ్యకరమైన పోటీలాగా కొనసాగేలాగా చూడాలి. పాత్రికేయులు కానీ, అటు కేడర్ కానీ, ఇటు జన సైనికులు కానీ, అటు తెలుగు తమ్ముళ్ళు కానీ. కొన్ని వీళ్ళకి ఎవరికైనా pawan kalyan మీద లోకేష్ కానీ, లోకేష్ మీద pawan kalyan మీద కానీ ద్వేషం ఏమైనా కనిపిస్తుందా అంటే అలా మనం ఆలోచించలేం. చంద్రబాబు నాయుడు గారికి అసెంబ్లీలోనే ఆయన స్వయంగా చెప్పారు, పదేళ్ళు మీరే ముఖ్యమంత్రిగా ఉండాలి, మీ దగ్గర మేము నేర్చుకోవాలి అని చెప్పి pawan kalyan గారు చెప్పారు. అలాగే మొన్న ఈ మధ్య పిఠాపురంలో మీటింగ్ పెడుతూ ఆ శక్తిపీఠం మీద ఉంటే అక్కడ ఆన అని చెప్పి అక్కడ పదిహేను సంవత్సరాలు కూటమే ఉంటుంది అని నేను భావిస్తున్నాను అన్నారు. అలా భావిస్తున్నానని చెప్పి ఏదో ఊరికే పని చేయకుండా ఉంటామని చెప్పలేదు. మళ్ళీ హనీమూన్ పీరియడ్ అయిపోయింది, ఒళ్ళొచ్చి పని చేయాలని చెప్పి కూడా చెప్పారు. ఇదంతా ఆయన చెప్పిన దాంట్లో చాలా క్లారిటీ ఉంది. కానీ ఆ ప్రతిపక్షం వాళ్ళకి ఇంకోలా అర్థమవుతుంది. చాలా క్లారిటీ ఉంది. ఎలాగంటే క్లారిటీ, ఇన్నాళ్ళు ఏదో అలాగా ఆ పనిచేశాం. ఇన్నాళ్ళు ఏంటంటే గత ప్రభుత్వం వాళ్ళ తప్పులు అవి ఇవి అనుకుంటూ ఏవో అవి చక్కబెట్టుకుంటూ చేసుకునేసరికి మనకి సమయం సరిపోయింది. మనం ఏ నిర్ణయం చేసుకోవాలన్నా కూడా అడ్డుగా ఉంది, చాలా సమస్యలు ఉన్నాయి. కానీ ఏది ఏమైనా ఇక్కడి నుంచి అలా కాదు, కష్టపడి పనిచేయాలి, ఒళ్ళొంచి పనిచేయాలని అధికారులకు చెప్పారు. అలాగే తమకి చెప్పుకున్నారు, తమ ప్రభుత్వానికి చెప్పుకున్నారు. అది ఆయన చెప్పింది. అలా చేస్తే మేము పదిహేను ఏళ్ళు ఉంటాం కూడా అంటే దాని అర్థం పదిహేను ఏళ్ళు కూటమి అధికారంలో ఉంటుంది అనేసి. కానీ అలా కాదు, అలా కాదు, ఇలా చేస్తేనే కలిసి ఉంటాం, లేకపోతే కలిసి లేము, లేకపోతే కలిసి ఉంటాం అన్నట్టుగా ఏదో రకరకాలైనటువంటి కథలు అల్లుతున్నారు.
ఎవరిని తగ్గించేస్తే పెద్దవాళ్ళు అవ్వరు, అది గుర్తుంచుకోవాలి. ఒకరిని తగ్గించేస్తే రాజకీయాల్లో పెద్దవాళ్ళు అవ్వరు, ఇది ఖచ్చితంగా ప్రజలే చూస్తారు. అందుకనే ఎవరు తగ్గుతారా ఎవరు నెగ్గుతారా, ఇక్కడ ఏంటంటే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇచ్చారు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ విషయానికి వస్తే గతంలో ఐదుగురు డిప్యూటీ చీఫ్ చీఫ్ మినిస్టర్లు ఉన్నారు. ఎవరైనా తెలుసా ఎవరికైనా? పోనీ ఇది డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అనవచ్చు, ఎవరికో వెళ్ళి విలేజ్లో ఏమ్మా ఉప ముఖ్యమంత్రి గత ఐదు సంవత్సరాల్లో ఒక్కరి పేరు చెప్పంటే ఎవరైనా చెప్పగలరా? మీకు ఇన్ని బటన్ నొక్కుడు కార్యక్రమాలు, ఇన్ని పథకాలు ఇచ్చారు కదా అంటే ముఖ్యమంత్రి పేరే చెప్తారు తప్పించి ఉప ముఖ్యమంత్రి పేరు ఎవరైనా చెప్తారా? అక్కడ ప్రజాస్వామ్యానికి అవకాశమే లేదు. ఓన్లీ వన్ నియంతృత్వం అంతే. ఇక్కడ అధికార వికేంద్రీకరణ ఉంది. ఎవరు మంత్రులు, ఎవరు శాఖలు, వాళ్ళ ఇష్టానికి, వాళ్ళ తెలివికి, వాళ్ళ విజ్ఞతకి వాళ్ళ నిర్ణయాలు తీసుకుంటున్నారు. అది ఆ తర్వాత అది కలెక్టివ్ డెసిషన్ అవుతుంది, అందరితో కలిసి అది తీసుకుంటారు. కాబట్టి ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది మంచి జరుగుతుంది, మంచికే జరుగుతుంది. కాబట్టి ఇది తప్పైతే కాదు, మంచి ఆరోగ్యకరమైన పోటీ ఉంది. ఇంతకు ముందే నేను ఫస్ట్ చెప్పాను, సంకీర్ణముతో ఒక పార్టీ బలహీనపడుతుందని భావించవచ్చు, కానీ ప్రజాస్వామ్యము బలపడుతుంది. సంకీర్ణము వల్ల ప్రభుత్వము కాస్త బలహీనపడుతుంది ఏమో, కానీ ప్రజాస్వామ్యము బలపడుతుంది. పది మంది మనుషుల అభిప్రాయం ఎంత గొప్పదో రెండు మూడు పార్టీల అభిప్రాయం అంతకంటే గొప్పది. అటువంటి కలెక్టివ్ నిర్ణయం ఏదైతే ఉందో అది ఆ తలక ఉమ్మడి ఆలోచన ఏదైతే ఉందో అది రాష్ట్రానికి మేలు జరిగే ఆలోచన. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరింతమందికి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఇంతవరకు ఎవరు సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. మీ తలకి అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.